డాక్టర్లు ఉండారు, ఇంతమంది వచ్చారు, ఇంతమంది ఉండారు. యాక్చువల్గా నిజంగానే ఉండారు. కానీ డాక్టర్లు ఇదివరకు ఒక బీసీ డాక్టర్ పెడితే దాన్ని కూలగొట్టేవాడు. ఇవాళ నిలబెట్టగా నిలబడకుండా చేశారు. ఇవాళ మనం కొద్దిగా ఎదిగినాం కాబట్టి వాళ్ళు ఇవాళ పెట్టుకోగలుగుతారు, స్వేచ్ఛగా వైద్యం చేసుకోగలుగుతారు. రేపు మీరైనా పది మంది మనోళ్ళు ఉంటే మనకు ఒక బలం ఉంటుంది ఉద్యోగస్తులలో. మనం బీసీ వాడు ఒకడు ఉండి ఓసీ వాడు వంద మంది ఉంటే మనం మన ఆగం చేస్తారు. అది వాడు ఏంటి, మంచిగా చదువుకోండి. హాస్టల్లో ఉన్నందుకు మీకు ఏమి కావాలో, ఏది ఇక్కడ ఏదన్నా తేడా వచ్చినా కూడా కంప్లైంట్ పెట్టండి, రాయండి, తెల్లారి సరి చేసుకునేటట్టు మనం చేద్దాం. ఏదైనా కూడా మీరు మంచిగా ఉండాలని కోరుకోవడానికి ఈ హాస్టల్ పెట్టినాం. ఇది కూడా ఇంకా మీకు పిల్లలు వంద మంది వస్తే ఇది కొద్దిగా ఇంకా ఇద్దరు కూడా అది ఆల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరు మంచి చదువుకొని మంచిగా.